జై శ్రీరామ్. వివేకానంద సనాతన ధర్మం యూట్యూబ్ ఛానల్. భారతదేశ ధర్మాన్ని కాపాడుకోవడం కోసం నా వంతు నాకు చేతైనంత వరకు నేను ప్రయత్నిస్తూనే ఉంటా. అసలు విషయంలోకి వెళ్తే, యేసు స్వయంగా బైబిల్లో చెప్పిన మాట ఏమిటంటే, నన్ను నమ్ముకుంటేనే, నన్ను ప్రేమిస్తేనే ఇతరులను ప్రేమిస్తాను, లేదంటే పరలోకంలో నా తండ్రి ముందల మీరెవరో నాకు తెలియదంటాను. నేను భూమి మీదకు వచ్చింది శాంతిని తీసుకొని రావడానికి కాదు, సర్వనాశనం చేయటానికే వచ్చాను. నేను వచ్చింది దేనికంటే గొడవలు పెట్టడానికి. బంధుమిత్రులు, అన్నదమ్ముళ్ళు, తల్లి బిడ్డ, భార్య భర్తలు అనే తేడా లేకుండా అందరికీ చిచ్చు పెట్టడానికి వచ్చాను అని యేసే స్వయంగా బైబిల్లో చెప్పుకుంటున్నాడు. మత్తయి పదో అధ్యాయం ముప్పై రెండవ వచనం చూసుకోండి. మనుషుల ముందు నన్ను ఒప్పుకునేవాణ్ణి పరలోకంలో ఉన్న నా తండ్రి ముందు నేను ఒప్పుకుంటాను. మనుషుల ముందల ఆయన ఒప్పుకుంటేనే పరలోకంలో అతని తండ్రి దగ్గర ఆయన ఒప్పుకుంటాడంట. ముందు దీంట్లో ఒక విషయం చెప్పుకోవాలంటే, యేసు దేవుడు కాదు, యేసు కంటే పెద్ద యెహోవా. మరి యేసును నమ్ముకుంటారేంది? ముందు ఆయన నమ్ముకోవచ్చు కదా, యెహోవా నమ్ముకుంటేనే కదా. అసలు ఎక్కడ యేసుని నమ్ముకొని మళ్ళీ అక్కడికి పోయి యేసుని కాళ్ళు పట్టుకొని బతిమలాడుకొని పరలోక రాజ్యంలోకి నన్ను రానివ్వండి యేసు యేసు అని కాళ్ళు పట్టుకునే బదులు యెహోవా కాళ్ళే పట్టుకుంటే పోయేదేగా డైరెక్ట్గా. అసలు యేసుతో కూడా పని లేదు. ఇంకా ముప్పై మూడో వచనం, ప్రజల ముందు ఎవడు నన్ను తెలియదంటాడో వాణ్ణి పరలోకంలో ఉన్న నా తండ్రి ముందు నేను తెలియదంటాను. అంటే ఈ భూమి మీద మనం ఎవడైనా ఆయన ఎవరో నాకు తెలియదంటే, అక్కడ పరలోకంలో వెళ్ళిన తర్వాత వాడు ఎవడో నాకు తెలియదు అంటాడంట. ఇది అసలు ఒక ఎలా ఉందంటే, చిన్నపిల్లవాళ్ళు, అరే నీకు మొన్న చాక్లెట్ ఇచ్చాను కదా, ఇవాళ నువ్వు కొనుక్కుంటే నాకు పెట్టవేరా అడిగినా కానీ ఈ తప్ప నేను నీకు ఇవ్వనులే, నాకు ఇవ్వలేదు కదా ఈ రోజు, మొన్న నా దగ్గర నువ్వు తిన్నావు కదా, ఇవాళ నాకు ఇవ్వలేదు కదా, రేపు నేను కొనుక్కుంటా కదా, నేను ఇవ్వనులే అన్నట్టుగా ఉంది ఇది. నేను భగవంతుడు. ముప్పై నాలుగో వచనం, నేను భూమి మీదకి శాంతిని తేవడానికి వచ్చాననుకోవద్దు, కత్తిని తేవడానికే వచ్చాను కానీ శాంతిని కాదు. ఏంది ఇది? ఆయన శాంతిని తేవడానికి రాలేదంట. నిన్ను వల్ల నిన్ను ప్రేమించు, శాంతి బోధకుడు, శాంతిమంతుడు అయ్యో అని కొన్ని అవార్డులు రివార్డులు పెడుతున్నారు కదా ఈ పాస్టర్లు, ఈ క్రైస్తవ మిషనరీ, ఈ గొర్రెలు. శాంతిని తేవటానికి రాలేదంట, కత్తిని తేటానికి వచ్చాడంట, శాంతిని తేటానికి కాదు అని ఆయన ఖచ్చితంగా చెబుతున్నాడు. ముప్పై ఐదో వచనం, అంటే ఒక మనిషికి అతని తండ్రితో, కుమారునికి తన తల్లితో, కోడలికి తన అత్తతో విరోధం కలిగించడానికే వచ్చాను. అంటే దీన్ని బట్టి మీకేమర్థమవుతుంది? కుటుంబాల మధ్య చిచ్చు పెట్టడానికి, అంటే ఒక పుల్లల మారివాడు అందరి మధ్యన ఒక కుటుంబం కలిసికట్టుగా ఉండే ఒక కుటుంబం మధ్యన గొడవలు పెట్టడానికి వచ్చాడు. ఇప్పుడు మన భారతదేశంలో జరిగేది ఏది? అదే ఈ సైకో చేసిన గొర్రెలు నమ్ముకుంటూ ఇప్పుడు మన భారతదేశంలో జరిగేది ఏంది? అసలైన మన ధర్మాన్ని వదిలేసి ఎక్కడో బ్రిటిష్ వాడు మన నాశనాన్ని కోరుకునేవాడి ధర్మం పట్టుకొని ఊగుతున్నారంటే బ్రిటిష్ వాడి కంటే కూడా ఈ క్రైస్తవ గొర్రెలు ఇంకా డేంజర్ గల్లోళ్ళు. ఎంత డేంజర్ అంటే అది ఇంకా వీళ్ళ ప్రయాణం సాగుతుంటే ముందు ముందు ఇంకా భయంకరమైన రోజులు వస్తాయి. చూడండి ఇంకా ముప్పై ఆరో వచనం, వ్యక్తి సొంత ఇంటి వాళ్ళే అతనికి శత్రువులుగా తయారవుతారు. ఒక వ్యక్తి అంటే యేసుదారిలో పోయేవాడికి సొంత ఇంటి వాళ్ళే శత్రువులుగా అవుతారంట. ముప్పై ఏడో వచనం, నాకంటే ఎక్కువగా తండ్రిని గాని తల్లిని గాని ప్రేమించేవాడు నాకు తగినవాడు కాడు. ఓరి నీ అమ్మాయి, సైకోతనమైంది, ఇంత భయంకరంగా ఉంది. ఎవడైనా కానీ వీటిల్లో ఒకడు తప్పినా వాడు పరలోకానికి పోడు, యేసు ఒప్పుకోడు. యేసు కంటే ఎక్కువగా తల్లిని కానీ తండ్రిని కానీ ఎవరినైనా ఎక్కువగా ప్రేమిస్తే యేసుకు తగినవాడు కాదంట. అలాగే నాకంటే ఎక్కువగా కొడుకును కానీ కూతురును కానీ ప్రేమించేవాడు నాకు తగినవాడు కాడు. ఏంటిది? మీకు పాస్టర్లైనా ఎవరైనా క్రైస్తవ బిడ్డలు గొర్రెలు ఎవరైనా సొంత కొడుకుని కానీ సొంత కూతురుని కానీ ఎక్కువగా ప్రేమించకాకండి, వాళ్ళకంటే ఎక్కువగా యేసుని ప్రేమించండి. అలా యేసుని ప్రేమిస్తేనే ఆయనకి తగిన వారంట. అంటే వీళ్ళందరినీ తుంచేసుకున్నాయేం లేదు, వీళ్ళందరినీ వదిలేసుకున్నాయేం లేదు. ముప్పై ఎనిమిదో వచనం, తన శిలువను భుజాన వేసుకొని నా వెంట రానివాడు నాకు తగినవాడు కాడు. యేసుతో పాటు సచ్చేవాడే, యేసే దేవుడు యేసే రక్షకుడు అని సచ్చేవాడే. అందరిని వదిలేసుకోవాలి. ఇప్పుడు దీనికి అంతా అర్థం ఏంటి? అందరిని వదిలేసుకొని నన్ను ఎక్కువగా ప్రేమించి ఒక దేశ దెంబరిగా తిరగండి, అందరి మీద ప్రేమను పెంచుకోవద్దు, నా మీద ప్రేమ పెంచుకోండి, లాస్ట్కి కుక్క సావు సావండి. వచ్చేటప్పుడు జేబులో మూడు మేకులు ఒక సుత్తి కూడా తెచ్చుకోండి. మనం వేసే వేషాలకి వాళ్ళకి కుచ్చటానికి మేకులు సుత్తి లేకపోతే మనమే వేద్దాం ఈ మేకులు సుత్తి, కుచ్చి పిచ్చుకుందాం, నాతో పాటు సెలవు వస్తే మీరు పరలోక రాజ్యానికి వస్తారు అని లెక్కలో చెబుతున్నాడు యేసు. ముప్పై తొమ్మిదవ వచనం, తన ప్రాణం దక్కించుకునేవాడు దాన్ని పోగొట్టుకుంటాడు. ప్రాణం కాపాడుకోవడానికి యేసు అమ్మట పోకపోతే దాన్ని తర్వాత పోగొట్టుకుంటాడంట. అంటే ఏమంటే పోతే సింహాసనం మీద కూర్చోబెడతారు, అంతలే కూర్చోబెడతారు. ఎలాంటి సింహాసనం? మూడు మేకులు అనే సింహాసనం కూర్చి పైన ఎలాడదేస్తారు, రక్తం దారిలో గారేటట్టు కొల్ల పొడుచుడు పొడిచి. నా కోసం తన ప్రాణం పోగొట్టుకునేవాడు దాన్ని దక్కించుకుంటాడు. ఆయన కోసం ప్రాణం పోగొట్టుకునేవాడు ఆ ప్రాణాన్ని దక్కించుకుంటాడంట. ఎంతో పాటు ఎంతమంది చచ్చారో ఒక్కడు కూడా చావల ఎంతో పాటు. ఆ శిష్యులు పన్నెండు మందే ఈయన పట్టుకోని ఏటోడు అటు పరిగెత్తారు. నేను దేవుడు కాదులే, ఏదో మనం పని చేసుకోలేక గాలి తిరుగులు తిరుక్కుంటా అంతో ఎంతో వాళ్ళకి ముద్ద వస్తుంది, అందుకనే వాళ్ళు చేరారు. ఏమంటే పుష్టిగా భోజనం చేశారు, సంతోషంగా జీవితాన్ని గడిపారు, యేసును పట్టుకోగానే పరారైపోయారు. అది జరిగింది. నలభై వచనం, మిమ్మల్ని చేర్చుకునేవాడు నన్ను చేర్చుకుంటాడు, నన్ను చేర్చుకునేవాడు నన్ను పంపిన ఆయనను చేర్చుకుంటాడు. చూడండి, మిమ్మల్ని చేర్చుకునేవాడు నన్ను చేర్చుకుంటాడు, నన్ను చేర్చుకునేవాడు నన్ను పంపిన ఆయనను చేర్చుకుంటాడు. దీన్ని బట్టి యేసు అసలు దేవుడే కాదు. ఇది యేసు సైకోతత్వం, యేసు గుణగుణాలు. యేసు అస్సలు చాలా మంచివాడయ్యవు, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అన్నాడు. ఎంతగా అన్నాడు? చాలా చాలా బాగా అన్నాడు. ఇలాంటి వీడియోస్ రోజుకి ఒకటి రెండు బైబిల్లో చాలా ఉన్నాయి. తొవ్వినోడికి తొవ్వినన్ని, చదివినోడికి చదివినన్ని. గొర్రెలకైతే ఏవో మంచి ఎంతో బలమైన వాక్యాలు. అందుకనే ఆ గొర్రెలు ఇలా తయారవుతుంది. పుట్టిన దేశం మీద అభిమానం లేకుండా స్వతంత్ర రక్తం కాచారు, రక్తం కాచారు అంటారు. అసలు ఈ గొర్రెలు రక్తం ఎవడు కాచాడు? యేసు కాచాడా? మన దేశం కోసం, మన కోసం, మన ముందు రాబోయే యువత కోసం స్వతంత్ర వీరులు రక్తం కాచారు. ఆ బ్రిటిష్ వాడు మనల్ని ఎంత సర్వనాశనం చేయటానికి వచ్చాడు. వాళ్ళ నుంచి మనల్ని కాపాడటానికి మన దేశ రక్షకులు ఎంత యుద్ధం చేశారు, స్వతంత్ర వీరులు. వాళ్ళు రక్తం కార్చింది. మూడు మేకులు గుచ్చుకొని తండ్రి తండ్రి అని పిటపంపులతో చావు కేకలతో ఏడ్చి ఏడ్చి తెచ్చాడు చూడు దొంగ నాటకాలు ఆడి. నేనే దేవుణ్ణి, నేనే దేవుని బిడ్డనని. ఆయన మన కోసం ఏమి చావలా. నిజ నిజాలు తెలుసుకోండి. జై శ్రీరామ్, జై వివేకానంద, జై హింద్.